మాజీ మంత్రివర్యులు బృంగి ఇంటర్నేషనల్ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ ఏ చంద్రశేఖర్ జన్మదినం సందర్భంగా కుటుంబ సభ్యులు వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఏసీఆర్ బృంగి విద్యా సంస్థల కార్యదర్శి ప్రమీల చంద్రశేఖర్, డాక్టర్ ఏ చంద్రప్రియాల మాజీ మంత్రివర్యులు డాక్టర్ ఏ చంద్రశేఖర్ జన్మదినం సందర్భంగా డాక్టర్ ఏ చంద్రప్రియ వికారాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. బృంగి విద్యా సంస్థల కార్యదర్శి ప్రమీల కొంపల్లిలో గల వృద్ధుల ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం డాక్టర్ ఏ చంద్రప్రియ దన్నారంలో గల స్వామి వివేకానంద గురుకుల అనాథ పాఠశాలలో అన్నదానం నిర్వహించారు. ఈ వేడుకల్లో బృంగి కళాశాల డైరెక్టర్ మరాఠీ శివప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అన్న కొంచెం ఎండరా, కొంచెం ఎండరా.
नहीं, यूरिन नहीं जा रहे थे, नहीं वो भर गया था, निकाल दिए। हाँ, ब्रेक हो गया था।
स्कैन कराए?
स्कैन करे, सब करे, ठीक है। चक्कर कम नहीं हुई।
बीपी शुगर है?
बीपी शुगर नहीं है उनको। अब चक्कर है तो उधर शुगर है, वो रहता।
दम भी चढ़ रहा ना?
हाँ, दम चढ़ा।
कब से हो रहा वो भी?
हाँ, अब कुछ हो रहा है।
ये प्रॉब्लम से हो रहा।
हाँ, ये प्रॉब्लम।
कैसे है चाचा?
ऐसे उठा तो फेंकते हैं चक्कर।
बात नहीं कर पा रहे?
हाँ, इधर है चक्कर से।
एक बार मैं बात చూద్దాం సార్ కేసు ఇప్పుడు నేను అడుగుతాను. ఈరోజు మన మాజీ మంత్రివర్యులు డాక్టర్ ఏ చంద్రశేఖర్ ఆ, సార్ గారి పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ కూతుర్ని డాక్టర్ ఏ చంద్రప్రియ ఇవాళ మన ఏరియా హాస్పిటల్కి వచ్చి పేషెంట్స్కి, రోగులందరికీ ప- పండ్లు పంచడం జరిగింది. అలాగే ఆ, ఆ, మనకి అన్న ఆ, అనాథాశ్రమంలో కూడా ఆ భోజనం పెట్టడం జరుగుతుంది. మా- మన చంద్రశేఖర్ సార్ కంటిన్యూస్గా వికారాబాద్ ఆ, అనేది కుటుంబం, తనకి మొదటి కుటుంబంగా ఎప్పుడు చూస్తూ ఉంటారు. ఐదు ఐదు సార్లు కంటిన్యూస్గా వికారాబాద్లో ప్రజలందరిది మనసు గెలుచుకొని ఆ, అందరి నమ్మకాన్ని గెలుచుకున్న గొప్ప మన నాయకులు చంద్రశేఖర్ సార్. అలాగే ఏ ఇన్ని సంవత్సరాలు తను ఎప్పుడూ ఇక్కడ పాలించినప్పుడు ఎలాంటి కుల మత భేదాలు లేకుండా అందరికీ సమానంగా చూసుకుంటూ మంచిగా అభివృద్ధి చెందిన ఘనత మన సార్కి దక్కుతుంది. అలాగే మన రాష్ట్రము ఆ, తెలంగాణ అనేది ఒక సెపరేట్ ఫార్మేషన్ అవ్వడానికి ముఖ్యంగా ముఖ్యంగా రోల్ ప్లే చేసి ఆ, మనకి తెలంగాణ తీసుకొచ్చిన పెద్ద ఘనత మన సార్కి దక్కుతుంది. అండ్ ఎప్పుడు మీ ఆశీర్వాద దీవెనలు సార్ మీద ఉండాలని చెప్తూ, అలాగే వికారాబాద్ ప్రజలు ఎప్పుడూ ఆదరిస్తూ ఉన్నారు మమ్మల్ని, వాళ్ళందరికీ నేను నమస్కారం చెప్తూ thank you so much.
నమస్కారం. ఈరోజు మన మాజీ వన్ మంత్రివర్యులు డాక్టర్ ఏ చంద్రశేఖర్ గారి పుట్టినరోజు సందర్భ సందర్భంగా ఈరోజు ఆ, పళ్ళు పేషెంట్లకు ఆ, డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. సో సార్ గురించి చెప్పాలంటే ఇరవై ఐదు సంవత్సరాలుగా మన వికారాబాద్లో ఆ, ఎన్నో సేవలు అందించారు. సో మ్, సో సారు సార్ చేసినట్టు పనులు మా కళ్ళ కనిపిస్తుంటాయి ఏ ఊరికి పోయినా కానీ. ముఖ్యంగా రోడ్లు, వికారాబాద్ కాన్స్టిట్యుయెన్సీలో ప్రతి విలేజ్కి సార్ రోడ్ వేయించడం జరిగింది. అది నాకు ఒకటి బాగా తెలుసు. సో అలాంటి సేవలు చేశారు కాబట్టి ఆ, ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా నేను ఆ, సార్కి ఆమ్, శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.